ఇస్తే మేము డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి ఏం ఆర్డర్స్ ఉన్నాయో ఆ ఆర్డర్ని బట్టి వాళ్ళని రమ్మనండి. ట్రస్ట్ ప్రాపర్టీ సొసైటీకి ఇప్పుడు ఈయన గారు చెప్పినారు కదా, ట్రస్ట్ ప్రాపర్టీస్ సొసైటీ ప్రాపర్టీస్ వేరు వేరు కాబట్టి సొసైటీ ప్రాపర్టీ ఇది, this property belongs to society అని వాళ్ళకు చెప్పడం జరిగింది. దాని మీద వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ట్రస్ట్ అంటే absolutely that is private, nowhere to consult our society అని ఎంత చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళు ఏదో మమ్మల్ని లీగల్ ప్రశ్నలు వేస్తే మీ దగ్గర ఉన్నాయి సార్ డాక్యుమెంట్ చూడండి అని చెప్పినాం. తర్వాత ఏసీపీ దగ్గరికి పోతే ఇవాళ పోతే రేపు రమ్మంటాడు, రేపు పోతే ఎల్లుండి రమ్మంటాడు, మాకు టైం ఇవ్వడు. ఇప్పుడు కూడా మీతో ఇప్పుడు మీకు టైం లేదు పోండి పోండి అని మాట్లాడుతుంటే, సార్ మేము సీనియర్ సిటిజన్స్, మేము మాట్లాడాలా, మా కంప్లైంట్ ఏందో మీరు తీసుకోవాలా, మాతో మాట్లాడమంటే ఇప్పుడు ఇప్పుడు గట్టిగా మాట్లాడినందువల్ల ఇచ్చిండు. కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వన్ సైడ్గా ఆయన సపోర్ట్ చేస్తున్నట్టుగా ఎవరిని అంటే వాడిని మర్యాద లేకుండా ఎవరిని అంటే వాడిని లోపలేసి తంతా కొడతా అని ఏదేదో మాట్లాడుతున్నాడు. ఏం చేస్తాడో సరే, లీగల్ ప్రకారంగా వాళ్లకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా రమ్మనండి, హైకోర్టు ఆర్డర్ ఉన్నా రమ్మనండి, లేకపోతే సిటీ సివిల్ కోర్టు ఆర్డర్ ఉన్నా రమ్మనండి, ఈ ప్రాపర్టీ మాదని క్లెయిమ్ చేసుకోమనండి. మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మేము ప్రక్కకు తిరగడానికి మేము సిద్ధమండి.
చాలామంది రాయలసీమ నుంచి గుండాలను తీసుకొచ్చి హెబ్రోన్ చర్చ్ మీద దాడి చేయడం జరిగింది ఉదయం పదిన్నర పదకొండు ముప్పై సమయంలో. ఆ టయానికి సుమారు రెండు వందల మంది బయట నుంచి గుండాలు వచ్చి హెబ్రోన్ గేటు పగలగొట్టి లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడున్న మా సొసైటీ సభ్యులు లోపల ఉన్న వాళ్ళంతా అడ్డుకున్నారు. ఆ భయాందోళనలో వన్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే పోలీసు వారు వచ్చారు.
వచ్చిన చేత బట్టి పోలీసు వారు వచ్చి వాళ్ళందరినీ గేటు బయట ఉన్న వాళ్ళందరినీ ఎల్లగొట్టడం జరిగింది. వాళ్ళు కనుక రాకపోతే చాలా ప్రాణ నష్టం జరిగేది, చాలా మంది గాయాలు అయ్యేటోళ్ళు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యేది, చాలామంది సొసైటీ సభ్యులు ట్రస్ట్ సభ్యులు కొట్లాడుకుంటే ప్రాణ నష్టం కూడా జరిగేది. వాళ్ళు ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో సొసైటీ ఫామ్ అయింది. భక్తసింగ్ గారు అనే బ్రదరు సొసైటీ ఫామ్ చేసిండు. అది చక్కగా రెండు వేల సంవత్సరం వరకు జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల నాలుగులో ట్రస్ట్ సభ్యులు కొంతమంది ట్రస్ట్ చేసుకున్నారు. రాయలసీమకు సంబంధించిన వాళ్ళు, కడప సంబంధించిన ఎస్ఎస్ పీటర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమామ, ఆయన ఆధ్వర్యంలో చేసుకొని రెండు వేల నాలుగు నుంచి హెబ్రోన్ మీద సొసైటీ సభ్యుల మీద దాడి చేస్తూనే ఉండు. అప్పటికి ఈ రోజుకి కూడా as on today society dissolve కాలేదు, సొసైటీ ప్రాపర్టీలు ట్రస్ట్కి రాలేదు, ట్రస్ట్ వాళ్ళకి ఎలాంటి కోర్టు ఆర్డర్ లేదు. అయినా సరే హెబ్రోన్ చర్చి మీద, చుట్టుపక్కల చర్చిల మీద కూడా చాలా కేసులు సివిల్ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. సివిల్ కోర్టులో పెండింగ్ ఉంది, హైకోర్టులో పెండింగ్ ఉంది, రీసెంట్గా సుప్రీంకోర్టులో కూడా కేసు పెండింగ్ ఉంది. వాళ్ళకి ఎలాంటి కోర్టు ఆర్డర్ లేవు. ఫేక్ డాక్యుమెంట్లు కోర్టు ఆర్డర్లు నేను చూపిస్తారు, ఎలాంటి కోర్టు ఆర్డర్లు లేవు. వాళ్ళ కోర్టు ఆర్డర్లు ఉంటే విత్ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని కోర్టు ఆర్డర్ తీసుకొని డెలివరీ పొజిషన్, మేము ఫిజికల్ పొజిషన్లో ఉన్నాము, వాళ్ళ కోర్టు ఆర్డర్ ఉంటే మా పొజిషన్ వాళ్ళకు ఒప్పచెప్పమని కోర్టు ఆర్డర్ వచ్చినా మా పొజిషన్ డెలివర్ చేయమన్నా కూడా మేము డెలివర్ చేస్తాం. లేదంటే ఈపీ వేసుకోవాలి. మేము పొజిషన్లో ఉన్నాం. కరెంటు బిల్లులు, టెలిఫోన్ బిల్లులు, వాటర్ బిల్లులు, గ్యాస్ బిల్లులు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ప్రతి సండే, ప్రతి day to day church meetings అన్నీ బ్రహ్మాండంగా జరిపిస్తున్నాము కొన్ని సంవత్సరాల నుండి. ఎప్పుడు చూసినా దాడి చేస్తూనే ఉన్నారు ట్రస్ట్ వాళ్ళు. ఈ రోజు కూడా మా మీద దాడి చేశారు. మేము డిపార్ట్మెంట్ వారికి వన్ డబల్ జీరోకి ఫోన్ చేయడం కారణం చేత మరి చిక్కడపల్లి ముషీరాబాద్ పోలీసు వారు వచ్చారు. కానీ కొంతమంది పోలీస్ ఆఫీసర్ల మటుకి మా మీద కావాలని పక్షపాతం చూపిస్తున్నారు. కానీ ఇది ఇప్పుడు మంచి గవర్నమెంట్ వచ్చింది కనుక గవర్నమెంట్ దృష్టికి పోవాలి. ఇది కోర్టు ఆర్డర్ ప్రకారం న్యాయం జరగాలి మాకు. దీని కింద పదివేల సంఘాలు ఉన్నాయి సొసైటీ కింద. ఈ ప్రాపర్టీ సొసైటీ, ఇది సొసైటీ డిజాల్వ్ కాలేదు. ట్రస్ట్ వాళ్ళకి అలాంటి కోర్టు ఆర్డర్లు ఇవ్వండి. మా దగ్గర Supreme court order, high court order, civil court order, ఈ రోజు కూడా చర్చి మీద ఇంజక్షన్ ఆర్డరు ఒకటి ఫోర్స్లో ఉంది నా పేరు మీద. ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఇంజక్షన్ ఆర్డర్ డిస్మిస్ అయితే అది హైకోర్టులో అపీల్ వేసినాము. అది డిస్మిస్ అయినంత మాత్రంలో పొజిషన్ వాళ్ళు ఒప్పచెప్పమని కానీ మమ్మల్ని ఖాళీ చేయమని కానీ లేదు, హైకోర్టులో పెండింగ్ ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా సొసైటీ డిజాల్వ్ అయినట్టు కోర్టు ఆర్డర్ కానీ, సొసైటీ ప్రాపర్టీలు ట్రస్ట్కి వచ్చినట్టు కానీ ఎలాంటి కోర్టు ఆర్డర్ లేవు. ఈ రోజు కూడా మా మీద దౌర్జన్యం చేశారు, రౌడీజం చేశారు, గుండాయిజం చేశారు. చాలామంది గుండాలను తీసుకొచ్చి గేటు పగలగొట్టే ప్రయత్నం చేసి తలలు పగలగొట్టి భయభ్రాంతులు చేశారు. మళ్ళొక్కసారి ఇలాంటి జరగకుండా తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోవాలి. ఇది ఇప్పటికి కూడా రాయలసీమకు సంబంధించిన వాళ్ళ పరిపాలనే, ఆ వాళ్ళ వాళ్ళ బలమే వాళ్ళ బలహీ బలమే నడుస్తుంది ఇక్కడ. ఇప్పటికి జగన్ మేనమామ ఎఫ్ఎస్ పీటర్ తెలుసుకోండి, నాడు నేడు మొన్నటిదాకా గవర్నమెంట్లో రిటైర్డ్ అయ్యి కూడా నాడు నేడులో ఆయన చైర్మన్గా పనిచేసిండు. మొత్తం ఆయన వ్యక్తులే. ఆయనకి హెబ్రోన్ చర్చికి ఎలాంటి సంబంధం లేదు. సొసైటీ ట్రస్ట్ వేరు, సొసైటీ ప్రాపర్టీలు ట్రస్ట్కి ఏనాడు మారవండి. ఆల్రెడీ సిటీ సిటీ సివిల్ కోర్టులో కేసు ఉంది. నిన్న మొన్న ఈ రోజు ఉంది, మళ్ళీ ఫ్రైడేకి ఉంది, ఈ రోజు హైకోర్టులో కూడా కేసు ఉంది. ఇన్ని కేసులు ఉండగా ఎలాంటి కోర్టు ఆర్డర్ లేకుండా దౌర్జన్యం చేస్తున్నారు. మాట్లాడితే వీరాచారి రౌడీ, వీరాచారి గుండా, ముప్పై మూడు కేసులు ఉన్నాయి అంటున్నారు. నా మీద ఎలాంటి కేసులు లేవండి. అన్ని కేసులు సివిల్ నేచర్లో క్లోజ్ అయిపోయినాయి. వీళ్ళు పెట్టిన కేసులే. రెండు కేసులు చిన్న చిన్న కేసులు సివిల్ నేచర్ కేసులు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఓన్లీ రెండే రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. High court court order judgement copy కూడా దీనికి జతపరిచింది నేను. నా మీద ఎలాంటి కోర్టు కేసులు పెండింగ్లో లేవండి. మళ్ళీ మాట్లాడితే తొమ్మిది నెలలు వారెంట్ పెండింగ్ లేదు. నా మీద ఎలాంటి కేసులు పెండింగ్లో లేవు. ఎలాంటి సంబంధించిన లేని ప్రాపగాండ చేస్తున్నారండి. మీ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తున్నాము. Income tax returns, I T returns అన్నీ ఉన్నాయి మా దగ్గర. అలాంగ్ విత్ ఈ రోజుకి వాటర్ బిల్లు, కరెంట్ బిల్లు అన్ని మేమే కట్టుకుంటున్నాం. వాళ్ళ కోర్టు ఆర్డర్ ఉంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని కోర్టు ఆర్డర్ వస్తే కనుక మేము ఖచ్చితంగా కోర్టుకు వీలైతే చూపుతామండి. ఇవాళ, నిన్న, రేపు కూడా సోమవారం కూడా సివిల్ కోర్టులో వాళ్ళకి మాకు కేసు ఉంది, అది ఫైనల్ అవ్వాలి. నిజంగా వాళ్ళ కోర్టు ఆర్డర్ వస్తే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమని అంటే మటుకి మేము హ్యాండ్ ఓవర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్ప ఇట్లా రౌడీజం గుండాయిజం చేస్తే మటుకి మేము దాన్ని మీ మీ మటుకి మేము ఒప్పుకునేది ఉండదు. పోలీసు వారు కూడా కొంత కొంతమంది పెద్ద ఆఫీసర్లు పక్షపాతం చూపిస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారు. మా మేము ఇచ్చే డాక్యుమెంట్లు ఏది చూడలేదు. ఇప్పటికి మేము పోలీసు వాళ్ళ మీద, పోలీసు వాళ్ళు సివిల్ మ్యాటర్లో ఇంటర్ఫియర్ కావద్దని తెచ్చినప్పటికి కూడా ఇంటర్ఫియర్ అవుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కనుక గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోవాలి. ఇది తరపున సొసైటీ ప్రతినిధిగా నేను చెబుతున్నాను. మిగతా మా సొసైటీ సభ్యులు సీనియర్ పాస్టర్ గారు కూడా మాట్లాడారు.